వృషభ రాశి వారికి అక్టోబర్ 25, 26, 27 తారీఖులలో రెండు పెద్ద అదృష్టాలైతే కలిసి రాబోతున్నాయండి. అంతేకాకుండా S అనే వ్యక్తి ద్వారా జరిగేది తెలిస్తే మాత్రం నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. వృషభ రాశి వారు భూమండలం మీద ఎక్కడున్నా కానీ ఈ వీడియో మీ కంట పడింది అంటే కనుక పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది మీ అందు ఉంది కాబట్టే ఈ వీడియో కంట పడింది అని చెప్పి భావించి వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి వీడియోలోకి వెళ్ళి పూర్తిగా చివరి వరకు చూడండి. మీకు జరగబోతున్న నష్టాల నుంచి మీరు ఏ విధంగా తప్పించుకోవచ్చు, వచ్చే అదృష్టాలను ఏ విధంగా ఆహ్వానించుకోవచ్చు, మీ మీద ఉన్న కర్మలు ఏవైతే, దోషాలు ఏవైతే మిమ్మల్ని హింసిస్తున్నాయో వాటిని ఎలా పారద్రోలగొట్టుకోవచ్చు, ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో చాలా చిన్న చిన్న రెమెడీస్ తోటి క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వృషభ రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే వీరు చాలా అంటే చాలా బోలా వ్యక్తులు అన్నమాట. ఎదుటి వారు ఏదైనా కానీ ఒక మాట చెప్పారు అంటే ఎదుటి వారు చెప్పే మాటను జాగ్రత్తగా వింటారు, ఆ మాటలకి తగ్గట్లుగా కూడా ఫాలో అయిపోతూ ఉంటారు. ముఖ్యంగా నా అనుకునే మనుషుల కోసం ఎంత దూరమైనా వెళ్తారు, వారి కోసం ఎంత త్యాగమైనా కూడా చేస్తారు. నా అనుకున్న తర్వాత వారిని వీరు అంటే వీరిని వారు వదిలిపెట్టినా కూడా వీరు మాత్రం అవతలి వారిని వదిలిపెట్టకుండా చనిపోయేంత వరకు కూడా నా మనుషులు అన్నట్లుగానే ట్రీట్ చేస్తారనమాట. ఇది వృషభ రాశి వారి దగ్గర ఉన్న చాలా చాలా గొప్ప లక్షణం. ఇది 100లో చాలా తక్కువ మందికే ఉంటుందన్నమాట. ఎప్పుడైనా కానీ మనకి చిన్నప్పటి నుంచి ఒక క్రమశిక్షణ, ఒక పద్ధతి, పెద్దలంటే గౌరవం, చిన్నపిల్లల మీద ప్రేమ చూపించడం, ఎవరికి ఎటువంటి హాని చేయకుండా ఉండటం, ఇటువంటి అలవాట్లతోటి పుట్టి పెరిగిన పిల్లలలో వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా మొదటి స్థానంలోనే ఉంటారు. ఎప్పుడూ కూడా తనకి ఏదన్నా బాధ వచ్చినా తను కడుపులో పెట్టుకొని నలిగిపోతారే తప్ప, నాకు ఈ బాధ వచ్చింది, నాకు ఈ కష్టం వచ్చింది, నా బాధలు తీర్చే వాళ్ళు ఎవరు లేరు, నా కష్టాలు తీర్చే వాళ్ళు ఎవరు లేరు అని చెప్పి కనీసం లైఫ్ పార్ట్నర్తో కూడా వీరి యొక్క బాధలను అనేవి పంచుకోరు. వీరు సొంతంగా చేసుకున్న బాధలు అంటే ఇప్పుడు ఏదన్నా మగవాళ్ళని చూసుకున్నామే అనుకోండి, మగవాళ్ళు ఏదన్నా బిజినెస్ అనేది పెడతారు. బిజినెస్ అన్న తర్వాత లాభం అనేది ఉంటుంది, కొన్ని కొన్నిసార్లు నష్టం అనేది కూడా ఉంటుంది. అలా నష్టం వచ్చినా కూడా అన్నింటినీ కూడా తట్టుకొని నిలబడగలిగే శక్తి అనేది ఈ యొక్క వృషభ రాశి వారికి ఉంటుందన్నమాట. ముఖ్యంగా నమ్మకానికి ప్రాణమిస్తారు, స్నేహానికి విలువనిస్తారు, తల్లిదండ్రులకు గౌరవాన్నిస్తారు, కుటుంబం అంటే బాధ్యతగా ఉంటారు. ఇలా ఇన్ని లక్షణాలు ఉన్న ఈ యొక్క వృషభ రాశి వారికి చిన్నప్పటి నుంచి కూడా కష్టాలే ఇల్లుగా ఎప్పుడూ కూడా దుఃఖాలలో పడి కొట్టుకుపోతూ జీవితాన్ని, బాల్యాన్ని ఎలా బ్రతికామో కూడా వెనక్కి తిరిగి చూసుకుంటే మేము ఈ పని చేశాము, మేము ఆ పని చేశాము, మేము సిమెంటు బస్తాలు మోసాము, లేదా మేము గేదెల దగ్గర పని చేశాము అని చెప్పి గొప్పగా చెప్పుకుంటారు. ఎందుకంటే అవేమి తప్పుడు పనులు కాదు కదా. ఇప్పుడు సిమెంట్ బస్తాలు మోసేది దేనికోసం? ఒక రూపాయి కోసమే కదా. ఇప్పుడు గేదెల దగ్గర పేడకలు చేసి ఇప్పుడు వృత్తి చేసుకున్న అది మంచి వృత్తే కదా. అలా కష్టపడి తప్పుడు దారిలో వెళ్లకుండా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తులలో వృషభ రాశి వారు మొదటి స్థానంలో ఉంటారు. వీరికి డబ్బు యొక్క విలువ బాగా తెలుసు కాబట్టి డబ్బుని చాలా తక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. కానీ వీరి చేతిలో ధనం అనేది తక్కువగా నిలబడుతుంది. ఇది ఒక రకంగా చెప్పాలి అంటే వీరి యొక్క బ్యాడ్ లక్గానే చెప్పుకోవచ్చు. ఎందుకు ధనం తక్కువగా నిలబడుతుంది అన్న విషయానికి వస్తే దానికి కారణం ధనలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లేకపోవడం వల్ల కాదండి. మీ మీద ధనలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. మరి ఎందుకు తక్కువ నిలబడుతుంది అనే మాటకి నేను చెప్తాను. వీడియోని అందుకే చెప్తున్నా, ఎక్కడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి అని చెప్పి. వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా ఇంట్లో ఉన్న వారికంటే కూడా బయట ఉన్న వ్యక్తులకి ఒక మెట్టు విలువ ఎక్కువ ఇస్తారు. నేను ఇక్కడ ఇంట్లో ఉన్న వారికి విలువనివ్వరు అని చెప్పి నేను చెప్పట్లా. ఇక్కడ మీరు న్యాయంగా ఒప్పుకోండి, అంటే మనస్ఫూర్తిగా ఒప్పుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇక్కడ మనకి ఎదురుగా పరమేశ్వరుడు ఉన్నాడు. ఈశ్వరుడి ముందు ఎప్పుడూ కూడా ఎవ్వరూ కూడా అబద్ధం ఆడకూడదు. మీకు ఇంట్లో వాళ్ళంటే, మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అంటే మీకు ప్రేమ ఉంది, నేను కాదు అనట్లా. పిల్లలంటే ప్రేమ ఉంది, తల్లిదండ్రులంటే ప్రేమ ఉంది. వీరికి తగ్గట్లు బాధ్యతను మీరు వహిస్తున్నారు. వీరికి అయ్యే ప్రతి రూపాయిని మీరు ఖర్చు పెడుతున్నారు. మంచి చెడు, రోగం, నొప్పి అన్నీ కూడా చూసుకుంటున్నారు. కానీ ఒక మాట విలువ అనేది ఇంట్లో వ్యక్తికి మీరు ఒక మెట్టు విలువ తక్కువ ఇస్తారు, బయట వ్యక్తులకు ఒక మెట్టు విలువ ఎక్కువ ఇస్తారు. అది ఏంటి అంటే అది కూడా మీ మంచితనమే, నేను కాదు అనట్లా. అవతల వ్యక్తులు కూడా మంచివారు, నా మేలు కోరుకుంటున్న వ్యక్తులు, నాకు మంచి చేయబోతున్నారు అని చెప్పి గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ఇలా గుడ్డిగా నమ్మడం వల్ల మీరు చాలా వరకు కూడా నష్టపోతారండి. ఈ విషయాన్ని బాగా తెలుసుకోండి. ఇక్కడ నేను ఒక్క మాట చెప్తాను, ఈ ఒక్క మాటను అండర్లైన్ చేసుకోండి. ఇది నిజమైతే అక్క ఇది 100% నిజం అక్క అని చెప్పి కామెంట్ చేయండి. ఏంటి ఆ మాట అంటే, ఈ రోజుల్లో కడుపున పుట్టిన రక్త సంబంధికులు అన్నదమ్ములే ఒకళ్ళ మధ్య ఒకళ్ళకి సఖ్యత లేక వివాహాలైన తర్వాత భార్యల మాట వినొచ్చు, కానీ మనం చిన్నప్పటి నుంచి ఒక తల్లి కడుపున పుట్టిన వాళ్ళము, ఒక ఇంట్లో ఒక తల్లి రొమ్ము పాలు తాగి పెరిగిన వాళ్ళము, ఒక ఇంట్లో ఉన్న వాళ్ళము, ఒక చెట్టు కింద నీడలాగంటే ఒక నీడన పెరిగిన వాళ్ళము అన్నది అలా ఎలా మర్చిపోతారో మరి నాకైతే అర్థం కాదు. అలా మర్చిపోయి ఈ రోజుల్లో రక్త సంబంధాలకి చాలా చాలా గౌరవం విలువ అనేది తగ్గిపోయి రక్త సంబంధాల మధ్యనే ఒక రకమైన ద్వేషం, ఈర్ష్య, అసూయ ఉన్నాయి అనేది మీరు ఒప్పుకుంటారా లేదా? అవునైతే 100% నిజం అని చెప్పి రాయండి. కామెంట్ చేశారు కదా, మరి కామెంట్ చేసిన తర్వాత ఈ మాట కూడా వినండి. మరి రక్త సంబంధాల మధ్యనే ప్రేమలు లేనప్పుడు స్నేహాల మధ్య ప్రేమలు ఎంతవరకు ఉంటాయి? ఎంతవరకు స్నేహాన్ని నమ్మొచ్చు? ఎంతవరకు వారు చెప్పిన మాటలు విని గుడ్డిగా ఫాలో అయిపోవచ్చు? ఎంతవరకు వాళ్ళు చెప్పిన మాటలు విని మన ప్రవర్తనని మార్చుకోవచ్చు? ఇది ఒక్కసారి ఆలోచించుకోండి. ఇక్కడ మీకు అన్నీ తెలుసు, కానీ అవతలి వ్యక్తిని నమ్మే విషయంలో మాత్రం కాస్తంత జాగ్రత్త పడండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఒకరు ఏంటి అంటే మేము చెడిపోతున్నాం కదా, మాతో పాటు నలుగురిని చెడగొట్టాలి, మాకింట్లో గొడవలు జరుగుతున్నాయి కదా, మాతో పాటు నలుగురు ఇళ్లల్లో కూడా గొడవలు పడేలా చేయాలి, వీరు బాగుపడుతున్నారు కదా, వీరి ఎదుగుదలను తగ్గించాలి అని చెప్పి మీలో ఉండే వీక్నెస్ ఏంటి అంటే మంచితనం. ఆ మంచితనాన్ని అవతలి వారు ఆసరాగా తీసుకొని ఏ దారిలో వెళ్ళి ఏ బటన్ని నొక్కితే మీరు కదులుతారో ఆ బటన్ని నొక్కి కదిలించి వారి వైపుకు చిన్నగా తిప్పుకునే ప్రయత్నం చేసి మీకు ఇంట్లో వాళ్ళకి మధ్య గొడవలు పెట్టే ప్రయత్నం అనేది మీ యొక్క స్నేహితులలో జరుగుతూ ఉంది. ఇది మాత్రం తెలుసుకోవాలి. మీ యొక్క రాశి ప్రకారం స్నేహం వల్ల నష్టం జరగబోతోంది అని చెప్పి క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి స్నేహం విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా ఉండాలి అంటే ఏం చేయాలో అని భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే జాగ్రత్తగా ఉండాలి అంటే ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఎదుటి వ్యక్తి చెప్పే మాటలను నమ్మకండి. ఏదన్నా చెప్పారు అంటే కనుక అది మీకు ఇష్టమైతే ముందు ఆ యొక్క విషయాలను కుటుంబ సభ్యులతోటి సంప్రదించి, ఇలా నాకు ఈ వ్యక్తి ఇలా చెప్పారు, నేను ఈ దారిలో వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, నాకైతే వెళ్ళాలి అని అనిపిస్తుంది, మరి నేను వెళ్ళడం వల్ల నాకు నష్టం ఏమన్నా జరుగుతుందా, మీ అభిప్రాయం ఏంటి అని చెప్పి కుటుంబ సభ్యులను కూడా సంప్రదించుకొని అవును వెళ్ళొచ్చు, ఇందులో తప్పేమీ లేదు అని చెప్పి వారు కూడా చెప్పిన తర్వాత ఆ మార్గంలో వెళ్ళండి. అప్పుడు మీకు ఎటువంటి సమస్యలు అనేవి వచ్చే అవకాశం అనేది ఉండదు. ఇప్పుడు అదృష్టాన్ని దక్కించుకోవాలి అన్న మన చేతుల్లోనే ఉంటుందండి. అదృష్టాన్ని వదిలిపెట్టాలన్నా కానీ మన చేతుల్లోనే ఉంటుంది.
ఒక్క రోజుల్లోనే లక్షలు నాశనం అయిపోయిన వాళ్ళు ఉన్నారు. ఒక్క రోజుల్లోనే కోటేశ్వరులైన వాళ్ళు కూడా ఉన్నారు. మన కళ్ళ ముందు మన యొక్క జీవితంలో కూడా మన చేతుల మీదుగా ఎంతో డబ్బుని మనం వచ్చే అంటే మన నోటి దాకా వచ్చి వెళ్ళిపోయిన రోజుల్ని మనం చూసాము. మనకి లాభం వస్తుంది అనుకున్నప్పుడు నష్టం కలిగిన రోజుల్ని కూడా మనం చూసాము. కాబట్టి స్నేహితులను నమ్మే విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఒక రూపాయి కూడా స్నేహితుల మీద ఎప్పుడూ కూడా ఖర్చు పెట్టకండి. అవతలి వాడు ఒక రోజు మీకు టీ ఇప్పిస్తే రెండో రోజు మీరు ఇప్పించండి, తప్పులేదు. కానీ అవతలి వాడు ఒక్కరోజు ఇప్పించాడు కదా అని మీరు 4 రోజులు ఇప్పిస్తే అది తప్పే అవుతుంది. ఎందుకంటే ఆ రూపాయి ఎంత కష్టపడితే వస్తుంది మీకు తెలుసు కదా కష్టం విలువ. చిన్నప్పటి నుంచి ఎన్ని పనులు చేసుకుంటూ పెరిగారు ఈరోజు ఈ స్థాయిలోకి రావడానికి. ఈరోజు నా దగ్గర ఒక రూపాయి కనపడుతుంది కానీ డబ్బును నిర్లక్ష్యం చేస్తే లక్ష్మీదేవి వెళ్ళిపోక ఏం చేస్తుంది చెప్పండి. కాబట్టి డబ్బుని మాత్రం జాగ్రత్తగా వాడుకునే ప్రయత్నం చేయండి. ఒకరి కోసం బయట డబ్బులు ఖర్చు పెట్టకండి. ఒకరి యొక్క అంటే ఒకరి నుంచి ఏదో వస్తుంది అని చెప్పి ఎప్పుడో వచ్చే దాని మీద ఆశ పెట్టుకొని ఈ రోజున మన దగ్గర ఉన్నవి వదిలించుకోవడం అనేది సరైన పని కాదు అన్న విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. ఇక అంతేకాకుండా ఈ యొక్క వృషభ రాశి వారి మీద ఈ యొక్క బిజినెస్ పార్ట్నర్కి సంబంధించి కూడా కొంత నెగిటివిటీ అనేది మీ యొక్క జాతకం ప్రకారం, మీ యొక్క రాశి చక్రం ప్రకారం కనిపిస్తూ ఉందన్నమాట. ఎందుకు నెగిటివిటీ కనిపిస్తుంది అంటే మీకు మీ వ్యాపారంలో ఎవరైతే బిజినెస్ పార్ట్నర్ ఉన్నారో ఈ పార్ట్నర్ వల్ల కూడా మీకు నష్టం జరగబోతోంది అని చెప్పి ముందుగానే తెలుస్తుంది. కాబట్టి ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి లెక్కల లావాదేవీలలో కానీ లేదంటే కనుక బిజినెస్కి సంబంధించిన విషయాలలో ప్రతీదీ కూడా మీరు ఒక బుక్ తీసుకొని బుక్లో రాసుకోండి. ఈరోజు ఇంత వచ్చింది, ఈరోజు ఇంత ఆదాయం, ఇంత నష్టం, ఇంత పెట్టుబడి పెట్టాము, ఇంత డబ్బులు వాళ్ళకి ఇచ్చాము, ఈరోజు ఇంత వ్యాపారం జరిగింది, ఇంత సరుకు పోయింది, ఇలా ప్రతీది కూడా ఏ వృత్తిలో ఉన్నవారైనా కానీ పార్ట్నర్షిప్ ఉంటే లెక్క మీ దగ్గర కూడా పూర్తిగా A to Z details అనేది ఒక పుస్తకాన్ని మెయింటైన్ చేసుకోండి. అవతలి వారికి అప్పుడు మోసం చేసే అవకాశం అనేది దొరకదు. మీరు ఎప్పుడూ కూడా తెలివిగా ఆలోచించే విధానాన్ని పట్టే అవతలి వారు నడుచుకునే పద్ధతి ఉంటుంది. మిమ్మల్ని చూస్తే అబ్బా వీడు రూపాయి కూడా వదలడు, లేదా ఈ అమ్మాయి రూపాయి కూడా వదలదు, ప్రతి దాంట్లో కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది, ప్రతి దాంట్లో కూడా పర్ఫెక్ట్గా ఉంటాడు, కాబట్టి మనం వీరిని మోసం చెయ్యలేము, ఎట్టి పరిస్థితులలో 1% ఛాన్స్ కూడా వాళ్ళు మోసం చేయడానికి మనకి ఆసరా ఇవ్వరు అని చెప్పి అవతల వారికి ఖచ్చితంగా తెలిసి తీరాలన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. పార్ట్నర్షిప్ ద్వారా మీకు నష్టం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎంతవరకు అయితే పార్ట్నర్షిప్ తోటి జాగ్రత్తగా ఉండగలుగుతారో అంతవరకు జాగ్రత్తల్లో ఉండే ప్రయత్నం అయితే చేయండి. ఇక మీకు కలగబోతున్న 2 అదృష్టాలు ఏంటి అంటే కనుక అందులో మొదటి అదృష్టం వచ్చేసేసి మీకు మీరు చేస్తున్న వృత్తి యందు గతంలో ఎక్కడైతే ఎవరి దగ్గర అయితే నష్టాన్ని చూశారో వారి దగ్గర నుంచి మీకు ఇప్పుడు లాభం రాబోతోంది. అంటే ఎవరైతే గతంలో పెట్టుబడులు పెట్టి చివరాఖరుకు మళ్ళీ మీ దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ యొక్క ప్లేట్ని ఫిరాయించారో వారే మళ్ళీ ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి అదృష్టాన్ని దక్కించబోతున్నారు. ఇప్పుడు వారి వల్ల మీకు లాభం అనేది రాబోతుంది. ఇది పూర్తిగా వృత్తికి సంబంధించిన విషయంలో. ఇప్పుడు ఉద్యోగాలు చేసేవారైనా కానివ్వండి, ఉద్యోగాలలో కూడా మీకు కాస్త జీతభత్యాలు అనేవి పెరగడం కానీ, కొంచెం ప్రమోషన్స్ అనేవి రావడం కానీ ఇటువంటివి కూడా జరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇది మొదటి అదృష్టం. ఇక రెండవ పెద్ద అదృష్టం ఏంటి అంటే కనుక ఊహించని ధనలాభం కలగబోతోంది. అది ఎలా అంటే కనుక అది మీ యొక్క లైఫ్ పార్ట్నర్కి సంబంధించిన విషయంలోనైనా కానీ, లేదంటే కనుక మీకున్న ప్రాపర్టీకి సంబంధించిన విషయంలోనైనా కానీ, లేదంటే కనుక ఇంకా ఏ ఇతర ఆ యొక్క పెట్టుబడులు పెట్టిన దగ్గర అనుకోకుండా సడన్గా అవి పెరిగిపోవడం కానీ, వాటి వల్ల ఆకస్మిక ధనలాభం అనేది మీకు కలిసి రాబోతోంది. మీకు ఎలాగైనా కానీ ఈ యొక్క అక్టోబర్ నెలాఖరు నుంచి కూడా మళ్ళీ కొత్త సంవత్సరం వచ్చేంత వరకు కూడాను మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అయితే పుష్కలంగా ఉందండి. కానీ అది దక్కించుకుంటేనే దక్కుతుంది. దానికోసం మీరు కరెక్ట్గా అలర్ట్గా ఉంటేనే అది మీకు దక్కుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకొని అలర్ట్గా ఉండండి. వచ్చిన అవకాశం చూద్దాంలే అంటే మళ్ళీ ట్రై చేద్దాంలే, రేపు చేద్దాంలే అని వాయిదాలు వేసుకోకుండా కనుక మీరు కాస్తంత గట్టిగా కష్టపడగలిగితే ఖచ్చితంగా మీకు అవకాశం అనేది మంచిగా వస్తుంది ఈ టైంలో. ఇదైతే గుర్తుంచుకోండి. ఇక ఎస్ అనే వ్యక్తి ద్వారా అయితే మీకు జరగబోయేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారు. ఎందుకంటే ముందు ఈ ఎస్ అనే వ్యక్తి ఇంట్లో వారా, బయట వారా, బంధువుల, స్నేహితుల, రక్త సంబంధికుల, లేదంటే పరాయి వాళ్ళ అన్న విషయానికి వస్తే రక్త సంబంధికులే. ఈ యొక్క ఎస్ అనే వ్యక్తి రక్త సంబంధం అయినప్పటికీ కూడాను మీ యొక్క పతనాన్ని చూడాలి అనుకుంటుంది. ఎంత రక్త సంబంధం అయినా కూడా మీ యొక్క ఎదుగుదలని తొక్కాలి అని చెప్పి చూస్తుంది. ఎప్పటికప్పుడు మీ యొక్క ఎదుగుదలని చూడలేక ఓర్వలేకపోతుంది. అదేంటి అని చెప్పి మీకు అప్పుడప్పుడు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఆ రక్త సంబంధం ఎవరో కూడా మీకు బాగా తెలుసు. ఇక్కడ కొంతమంది కామెంట్స్ అయితే పెడుతూ ఉంటారు, మా విషయంలో ఎస్ అనే వ్యక్తి మా రక్త సంబంధానికి మాకు గొడవలు పెట్టాలని చెప్పి చూస్తున్నారా మీరు అని చెప్పి కొంతమంది పెడుతూ ఉంటున్నారు ఈ మధ్య కామెంట్స్. అంటే కొంతమంది ఏమో అవునక్క నిజంగానే ఇలా జరుగుతుంది నా విషయంలో, మీరు కరెక్ట్గా చెప్పారు, నా జీవితాన్ని నా కళ్ళ ముందు పెట్టారక్క అని చెప్పి కొంతమంది పెడుతున్నారు.
ఇక్కడ చెప్పేది 100 మంది వృషభ రాశి వారు ఉంటే 100 మందికి ఇదే జరుగుతుందని చెప్పి నేను చెప్పనండి ఎప్పుడూ కూడా. 100 మందిలో 50% మందికి మంచిగా పాజిటివ్గా ఉంటుంది నా వీడియో, ఒక 50% మందికి కొంచెం అంటే అటు ఇటుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎస్ అనే వ్యక్తి ఉన్నవారు కొంతమందికి తల్లి ఉండొచ్చు, కొంతమందికి అక్క ఉండొచ్చు, కొంతమందికి అన్న ఉండొచ్చు, కొంతమంది తమ్ముడు ఉండొచ్చు. అలా అని చెప్పి మీ వాళ్ళందరూ మిమ్మల్ని మోసం చేస్తారు, మీరు మీ బంధాన్ని తెంచేసుకోండి, మీరు దూరం అయిపోండి అని చెప్పి నేను చెప్పట్లా. కానీ మీకు గతంలో వారితో ఉన్న పరిచయం ద్వారా, వారితో ఉన్న అనుభవం ద్వారా, వారి వల్ల మీకు ఏదైనా నష్టం జరిగిందా లేదా, ఇవన్నీ కూడా మీరు అంచనా వేసుకోవాలి. ఎంత రక్త సంబంధమైనా కానీ ఈ రోజుల్లో ఉంటారు ప్రాణంగా ప్రేమించే వాళ్ళు, ఒకరి కోసం ఒకరు త్యాగాలు చేసుకునే వాళ్ళు ఉంటారు. అసలు వారిని నేను టచ్ కూడా చేయట్లా, ఆ పాయింట్ అండర్లైన్ చేసుకోండి. ఎవరైతే ఈర్ష్య, అసూయ, ద్వేషాలతో నిండి ఉంటున్నారో వారి గురించి మాత్రమే ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అటువంటి వారితోటి మీరు జాగ్రత్త పడాలి. వారిని నమ్మి మీ యొక్క జీవితాన్ని మీరు పాడు చేసుకోవద్దు. వారిని నమ్మి మీ ధనాన్ని వృధా చేసుకోవద్దు. ఖచ్చితంగా అలా ఈర్ష్య, అసూయ చూపించే వాళ్ళు చాలామంది కూడా ఇప్పుడున్న ఈ ప్రపంచంలో రక్త సంబంధికులు కూడా ఉన్నారు. కాబట్టి అటువంటి వారికి దూరంగా ఉండండి. అటువంటి వారు నా వారే అని చెప్పి మీరు అనుకున్నా అవతలి నుంచి కూడా నా అనే చెప్పే భావన కలగనప్పుడు మనం ఎడంగా వెళ్ళిపోవడమే. ఏం లేదు, కడుపులో లేని ప్రేమ కాళ్ళ మీద పడ్డా కూడా రాదు. మీరు ఎంత నా అనుకున్నా కానీ అవతల వాడు కూడా నా అనుకున్నప్పుడే కదా. ఇప్పుడు రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అవుతుంది, ఒక్క చేత్తో మనం చప్పట్లు కొట్టాలంటే కుదరదు కదా. కాబట్టి ఈ ఎస్ అనే వ్యక్తి ద్వారా మాత్రం మీకు కొన్ని నష్టాలు అనేవి జరగబోతున్నాయి. కానీ ఆ నష్టాలు ఏంటి అనేది మీకు కూడా అర్థమవుతుంది ముందు ముందు. కానీ వాటిని తప్పించుకోవచ్చు, ఎందుకంటే ముందుగానే వారి యొక్క బుద్ధి మీకు తెలుస్తుంది, మీకు ఆ బుద్ధి తెలుస్తుంది. కాబట్టి వారితో కాస్తంత జాగ్రత్తగా ఉంటే నష్టాలు మాత్రం 100% తప్పించుకోవచ్చు. ఈ విషయాన్ని అయితే మీరు తెలుసుకోండి. ఇక ఈ 3 రోజుల విషయానికి వస్తే వృషభ రాశి వారికి ఈ 3 రోజులు కూడా వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా, అన్నింటి పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. అంతేకాకుండా ముఖ్యంగా కుటుంబ పరంగా చూసుకుంటే కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్, కొంత భార్యాభర్తల మధ్య అసఖ్యత ఏర్పడటము, గొడవలు రావడం ఇటువంటివి అనేవి జరుగుతూ ఉంటున్నాయి. కానీ కాస్త ఓర్పుగా ఉండండి, కోపాన్ని తగ్గించుకోండి, ఆవేశాన్ని తగ్గించుకోండి. కొంచెం సుర్రుమని లెగుస్తారు వృషభ రాశి వారి కోపం వస్తే. పాపం వాళ్ళ కోపంలో కూడా న్యాయం ఉంటుంది. మంచితనం అంటే మంచిగా ఉండే వాళ్ళకే లేని మాట పడ్డప్పుడే కదా కోపం అనేది బాగా వస్తుంది. అలా చాలా వరకు కూడా కోపానికి ఆవేశానికి గురి అవుతున్నారు. కానీ కోపం ఆవేశం అనేది తగ్గించుకుంటేనే మన ఆరోగ్యానికి మంచిది, మన ప్రశాంతకరమైన జీవితానికి కూడా మంచిది అవుతుందన్నమాట. కాబట్టి కాస్త ఓర్పుగా ఉండండి, అన్నీ సర్దుకుపోతాయి, అందరూ అర్థం చేసుకుంటారు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. విద్యార్థులకు కూడా అనుకూలంగానే ఉంటుంది. వివాహం చేసుకునేవారు కొంచెం గట్టి ప్రయత్నం చేయండి, మీకు వివాహం అయితే ఖచ్చితంగా కుదురుతుంది. ఎవరైతే ఉద్యోగాల కోసం చూస్తూ ఉన్నారో కాస్త వాళ్ళు కూడా ఈ యొక్క అక్టోబర్ నెలాఖరులోపు కాకపోయినా నవంబర్ డిసెంబర్లో మీకు ఉద్యోగం వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇలా ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, విద్యా రంగంలో ఉన్నవారికి కొంచెం బెటరు. అంటే బాగా సూపర్ అని చెప్పి చెప్పలేం, కానీ కొంచెం మంచిగానే యావరేజ్గా కొంచెం తృప్తినిస్తాయన్నమాట. అంత సంతోషాన్ని ఇవ్వకపోయినా తృప్తిని అయితే ఇస్తాయని చెప్పి చెప్పొచ్చు. ఇలా ఓవరాల్గా అంతా బాగానే ఉంటుంది. ఈ 3 రోజులు ఎటువంటి ప్రయాణాలు తగిలే అవకాశం అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి లేదనమాట. కాస్త పని అందు టెన్షన్ తగ్గించుకోండి. ఈ యొక్క కార్తీక మాసంలో ఏదైనా ఒక సోమవారం రోజు శివాలయానికి వెళ్ళినప్పుడు శివుడికి పాలతోటి అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకున్న దోషాలు కానీ, కర్మలు కానీ, మీ యొక్క అంటే నెగిటివ్ శక్తి కానీ, నరదిష్టి కానీ ఇవన్నీ కూడా చాలా వరకు తొలగిపోతాయి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ప్రతిరోజు కూడా బయటికి వెళ్ళేటప్పుడు నుదుటిన కుంకుమ పెట్టుకోండి. ఇంట్లో ఉన్న స్త్రీలు కూడా రాత్రి పడుకునేటప్పుడు రాళ్ళ ఉప్పుతోటి దిష్టి తీసివేసుకొని పడుకోండి. అర్థమైంది కదా? మరి వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మరి కొంతమంది వృషభ రాశి వారికి వీడియోని షేర్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.